C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. జాబ్ మేళా ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు దక్కుతాయని వికారాబాద్ జిల్లా collector ప్రతీక్ జైన్ అన్నారు. ఈ నెల 29న తాండూరులో స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్న జాబ్ మేళాపై జిల్లా కలెక్టరేట్లో సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా collector Prateek Jain Tandur MLA Manohar రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడుతూ జాబ్ మేళాతో ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు దక్కుతాయన్నారు. తెలంగాణ ఉపాధి కల్పన మార్కెటింగ్ మిషన్ EGMM సహకారంతో ఈ నెల 29 గురువారం తాండూరులోని వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. 52 కంపెనీలతో 11,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఏర్పాటు చేసిన జాబ్ మేళాలో ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు మౌలిక వసతులు కల్పించాలని సూచించారు. అదేవిధంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరికీ ఉద్యోగాలు కల్పించాలని సంకల్ప స్ఫూర్తితో తాండూరులోని వినాయక కన్వెన్షన్ హాల్లో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఇలాంటి జాబ్ మేళాతో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో ఎందరికో మేలు జరుగుతుందన్నారు. జాబ్ మేళాను జయప్రదం చేసేందుకు అందరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Sudheer, EGMM ED Krishnan, JDM Satish, Tandur CDPO Srilatha, municipal commissioner Vikram Simha Reddy, ఎంపీడీఓలు తదితరులు పాల్గొన్నారు.
సరైన టర్న్అవుట్లో రావాలి. వాళ్ళు మంచిగా టైంకి వచ్చేసి వాళ్ళకి ఏమేమి సర్టిఫికేట్స్ ఉంటాయి అన్ని ఫోల్డర్ లాగా తీసుకుని వస్తే, ప్రెజెంటేషన్ ఉంటే మనము కంపెనీకి టైఅప్ చేద్దాం. ఈవెన్ ట్రైనింగ్ అవసరం ఉంటే కూడా we will start giving trainings. మన దగ్గర చాలా బిల్డింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తే కలెక్టరేట్ కానీ, మన జిల్లా పరిషత్ కానీ, ఎంపీడీ ఆఫీస్ అయ్యి చాలా స్పేసెస్ ఉంటాయి. Even if need be, రేపు గుర్తు చేయండి అది కూడా. కంపెనీస్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి మన యూత్ నుంచి, మన పల్లెటూరులో ఉన్న ప్రాంతంలో ఉన్న మనుషుల నుంచి ఏ kind of skills are they expecting, what kind of skills do they want? ఆ స్కిల్స్ ఒకవేళ ఉంటే మంచిది, ఉండకపోతే కూడా ఈ తర్వాత మళ్ళీ మనం ఒక ఏజెన్సీస్ పెట్టేసి ఆ సమ్ ప్రొఫెషనల్స్ పెట్టించి ఆ ట్రైనింగ్ కూడా మొదలు పెడతాం. This is a job mela, take it as a learning experience, experiment లాగానే తీసుకోండి. సో వారికి ఏం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఆశలు ఉన్నాయి. లేడీస్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ నేను అమర్ రాజా ఫ్యాక్టరీ విజిట్ చేశాను మహబూబ్ నగర్ దగ్గర. వాళ్ళు ఓన్లీ లేడీస్ అడుగుతున్నారు. వారికి బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ ఉంటే, అది కూడా సమ్ 23 to 45 ఏజ్లో ఉన్న వాళ్ళు ఉంటే వారికి అడుగుతున్నారు. అలాగా ఉంటే కూడా మనకి చెప్పేవి.
ఒక ఆశయం కల్పించాలని చెప్పి ఏదైతే చెప్పి ఉన్నాడో వారి ఆదేశానుసారం ఈరోజు 29th రోజు వినాయక కన్వెన్షన్లో జాబ్ మేళా నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి సంపూర్ణ సహాయ సహకారం గౌరవ collector గారు చెప్పినట్లు మనం చేసిన మీ సహాయ సహకారాలు ఉంటేనే వారికి ఆ గోల్ రీచ్ కాగలుగుతారు. మీరు ఈ రోజు నుంచి, ఎందుకంటే మీరు అనుకుంటే ఇమీడియట్ డిఆర్డిఏ వాళ్ళు కానీ ఐకేపీ వాళ్ళు కానీ అనుకుంటే గ్రామీణ ప్రాంతంలో ఒక 2 డేస్లో ఒక 1 అవర్ 2 అవర్స్లో మీరు స్పెండ్ చేయగలుగుతారు. ఎందుకంటే మన దగ్గర ఛానల్ ఉంది. మీ విలేజ్లో ఉన్నటువంటి సీసీల ద్వారా కానివ్వండి, ఆ మహిళా సంఘాల ద్వారా కానివ్వండి, మీరు కానివ్వండి, ఎంపీడీఓస్ కూడా సెక్రటరీస్ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి నిరుద్యోగికి ఇప్పటికే నేను పొలిటికల్గా ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం ఇప్పటికే చేస్తున్నాం. సోషల్ మీడియా కానీ పోస్టర్స్ ద్వారా కానీ మా లీడర్స్ ద్వారా కానీ 100% చేసినాం. ఇంకెక్కడైనా కానీ ఉద్యోగం చేసేటువంటి వ్యక్తి చేయాలనుకున్నటువంటి సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి ఒక్క వ్యక్తి కూడా మిగిలిపోకుండా దాదాపు కృష్ణ గారు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. 10,000 వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి ఒక 50 మంచి ఇంపార్టెంట్ కంపెనీస్, 50 కంపెనీస్ కూడా మన దగ్గరికి రాబోతున్నాయి. వాళ్ళకి అన్ని అకామిడేషన్స్ కూడా ఏ ఒక్కటి ఇబ్బంది లేకుండా మీకు కానివ్వండి, మీతో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కంపెనీ ద్వారా కానివ్వండి, అన్ని అకామిడేషన్స్, ఫుడ్ అకామిడేషన్ కానివ్వండి, వాళ్ళు ఇంతకుముందే మనకు ఆఫీసర్స్ కూడా వచ్చి ఏ విధంగా చేయాలో, స్టాల్స్ ఏ విధంగా పెట్టాలో డైరెక్షన్స్ ఇచ్చిపోయారు. వాళ్ళు చెప్పే విధంగా నేను మొత్తం కూడా తాండూరులో ఉన్నటువంటి బిగ్గెస్ట్ కన్వెన్షన్ వినాయక కన్వెన్షన్ దాంట్లో ఆ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. చెప్పే విధంగా అన్ని పర్ఫెక్ట్గా మేనేజ్మెంట్స్ పర్ఫెక్ట్గా నా పరంగా ఏం కావాలో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేటువంటి నిరుద్యోగులకు మీకు కానీ అన్ని వసతులు అన్ని ఫెసిలిటీస్ ఇచ్చే బాధ్యత నేను తీసుకొని నేను ఇస్తాను. దయచేసి మీరు సర్వీస్ ఓరియంటెడ్గా వచ్చినటువంటి ఆ నిరుద్యోగికి ఏ విధంగా తను ఎలిజిబుల్ అవుతాడో, ఏ దానికి ఫిట్ అవుతాడో ఆ దానికి ఇచ్చి అందరూ కూడా నిరుద్యోగానికి ఉద్యోగులకు వాళ్ళకు ఉద్యోగం వచ్చే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.